బస్సు ఎక్కి 12 రూపాయలు టికెట్ పెట్టుకొని అయితే ఈడికైతే వచ్చేసినాము. ఇక్కడ నుంచి లోపలి పోవాలంట. ఇక్కడ నుంచి 300 అంట. ఈ ఆటో ఒక్క ఆటో మాత్రమే వస్తుంది, షేర్ ఆటోలు అయితే లేవంట.
మీరు గోవాలో ఉన్నంత జనాభా అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దండి. గోవాలో ఉన్న దాంట్లో ఏడైతే ఒక 10% గానే ఉండరు.
ఫస్ట్ రోజు
సైకిల్ రెంట్ తీసుకోండి. నేనైతే మన ముందు వీడియోలో అయితే సైకిల్ రెంటల్ది ఫోన్ నెంబర్ ఇచ్చినాను, వాళ్ళకైతే కాల్ చేసి సైకిల్ రెంట్ తీసుకోండి.
Pondicherry botanical garden.
ఇక్కడ షాపులు ఉన్నాయా? ఆ షాపులో ఏం లేదు. పొద్దున్నే టిఫిన్ అయితే దొరుకుతుంది, కానీ ఒక దోశ 100 రూపాయలంట, వాటర్ బాటిల్ 50 రూపాయలు.
ఇప్పుడు మనకు పాండిచ్చేరి, గోవా రెండింటినీ కంపేర్ చేసుకుంటే నేనైతే గోవాకే ఓటేస్తా. ఎందుకంటే
ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ సాయి. ఈరోజు మన పాండిచ్చేరిలో సెకండ్ డే అనమాట. మీరు ఫస్ట్ డేలో బోటింగు, అటు నుంచి బీచ్, తర్వాత మందు రేట్లు ఇవన్నీ అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియోలో అయితే మ్యాట్రి మందిర్, ఆరోవిల్ రెండిట్లో ఏదైనా అనొచ్చు, ఇంకా గోల్డెన్ గ్లోబ్ అని కానీ అంటారు. ఇంకా మీరు పాండిచ్చేరి అని గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత మీకు ఫస్ట్ వచ్చేది అదే గోల్డెన్, ఇది గోల్డ్ కలర్లో ఒక గ్లోబ్ లాగా ఉంటుంది కదా. ఇప్పుడు దాని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. దాన్ని ఆరవిల్లే లేదా మ్యాట్రి మందిర్ అని అంటారు. అది పాండిచ్చేరి. ఇక్కడ మీరు ఫ్రెంచ్ కాలనీలో ఉన్నట్లయితే ఇక్కడ నుంచి అయితే ఒక 8 కిలోమీటర్లు అయితే ఉంటుంది. నాకు ఎట్లా పోవాలో అయితే ఐడియా లేదు. ఇప్పుడు మనం దాని డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటా, నేను ఎలా రీచ్ అవుతానో మీకంతా 1 by 1 చెప్తా వస్తా. పదాన్ని కెమెరాలా కనుక్కుందాం. మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందరకైతే తీసుకొని వస్తా. పదాన్ని ఇంకా మాట్లాడుకుందాం. రూమ్ నుంచి బయట వచ్చేసిన చూడండి, ఇంక ఈ రోడ్డు అంటే చక్కగా నడుచుకోపోయి లెఫ్ట్ తిరిగి మళ్ళీ రైట్ తీసుకుంటే బస్ స్టాండ్ అయితే వస్తుంది. అక్కడ నుంచి బస్సులు ఉన్నాయి అనుకుంటాను, చూద్దాం. అక్కడ పోయిన తర్వాత ఉన్నాయో లేదో మళ్ళీ అయితే అప్డేట్ ఇస్తా.
ఇది న్యూ బస్ స్టాండ్ పోయే సర్కిల్ అనమాట. ఆ పక్కన పాత బస్ స్టాండ్ ఉంది, న్యూ బస్ స్టాండ్ పోయే సర్కిల్. ఈ సర్కిల్లో మీరు నిలబడుకొని ఉంటే బస్సులు వస్తాయంట ఆరవేలు పోయేటి. ఇక్కడంతా మొత్తం చూడండి తమిళ్లోనే ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉండవు అనమాట. ఇది తమిళనాడు నుంచి వచ్చింది కాబట్టి దీనికి బస్సులు ఉన్నాయి, ఇది ఇంగ్లీష్లో ఉన్నది. ఇక్కడ లోకల్లో తిరిగే బస్సులు ఆడొస్తాను చూడండి ఒకటి. ఆ బస్సుకి అయితే ఆడే కానీ ఇంగ్లీష్లో కానీ లేదు, మొత్తం తమిళ్లోనే ఉండదు. మీరైతే చదవలేరు, ఏం చేయలేరు. ఇంకా ఇంగ్లీష్ కానీ తమిళ్ కానీ హిందీ కానీ ఏదో ఒకటి వస్తే ఇంకా అడిగి పోవాల్సిందంతే.
అక్కడ బస్సు ఎక్కి 12 రూపాయలు టికెట్ పెట్టుకొని అయితే ఈడికైతే వచ్చేసినాము. ఇక్కడ నుంచి లోపలి పోవాలంట. ఇక్కడ నుంచి 300 అంట. ఈ ఆటో ఒక్క ఆటో మాత్రమే వస్తుంది, షేర్ ఆటోలు అయితే లేవంట. ఇంకా చూడండి, ఇక్కడ నుంచి 300 పెట్టుకొని పోవడం అవసరమా?
ఇంకా 7 కిలోమీటర్స్ అయితే ఉంది ఇక్కడ నుంచి. కాబట్టి ఇంకా 300 పెట్టుకునే పని లేకుండా ఆడ స్ట్రైట్గా రోడ్డు ఉందా, ఇట్లా ఆరువేలు పోయే రోడ్డు, ఇట్లా స్ట్రైట్గా రోడ్డు ఉందా, స్ట్రైట్గా బీచ్ ఉంటుంది. బీచ్లో వెయ్యి శుభ్రంగా కొల్లేసి వెళ్ళిపోదాం మళ్ళా.
ఇంకా బొటానికల్ గార్డెన్ ఒకటి ఉంది, గార్డెన్కి అయితే వెళ్ళిపోదాం పదండి.
మీరు బ్యాక్ సైడ్ చూస్తారు కదా, ఇది ఎంత ఆరోవిల్ బీచ్ అనమాట. మీరు గోవాలో ఉన్నంత జనాభా అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దండి. గోవాలో ఉండే దాంట్లో ఏడైతే ఒక 10% గానే ఉండరు. మీకు జనాలు ఎవరు లేకన్నా ప్రశాంతంగా ఉండాలనుకుంటే మాత్రమే పాండిచ్చేరికి రండి. జనాలు ఉండాలా ఆ వైపు కావాలంటే గోవా సైడ్ అయితే పోండి. ఇప్పుడు మనము అట్లా గోల్డెన్ గ్లోబ్కి అయితే పోలా కాబట్టి ఈరోజు మీకు బొటానికల్ గార్డెన్ అయితే చూపిస్తా. ఎంత చూడండి, మొత్తం చేపలు పట్టే వాళ్ళ బోట్లు అనమాట. నేను చెప్పేది ఏమంటే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ రోజు ఈ దగ్గర దగ్గర ఉండే బీచ్లు అయితే కవర్ చేసుకోండి, లేదా ఫస్ట్ రోజు సైకిల్ రెంట్ తీసుకోండి. నేనైతే మన ముందు వీడియోలో అయితే సైకిల్ రెంటల్ది ఫోన్ నెంబర్ ఇచ్చినాను, వాళ్ళకైతే కాల్ చేసి సైకిల్ రెంట్ తీసుకోండి. రోజుకు అయితే 150 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. ఇంకా అట్ట లేదంటే మేము సైకిల్ దొక్కలేమంటే మీరిద్దరు ఉంటే బైక్ అయితే రెంట్ తీసుకోండి, రోజుకు 500 అయితే ఛార్జ్ చేస్తారు. బైకులు అయితే మీరు గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి పాండిచ్చేరి రెంటల్ బైక్స్ అని కొడితే రెంటల్ బైక్స్ నియర్ పాండిచ్చేరినో ఏదో ఒకటి కొడితే అక్కడైతే మీకైతే చూపిస్తుంది. దాంట్లో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటే లోపలికల్లా వాళ్ళది విజిటింగ్ కార్డు వస్తుంది. ఆ కార్డు మీద వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటుంది, అక్కడ ఫోన్ చేసేయచ్చు. వాళ్ళకు ఫోన్ చేసి మీరు బైక్ కావాలంటే బుక్ చేసుకునేయచ్చు. మీకు ఎక్కువగా బైకులన్నీ ఈ ఫ్రెంచ్ కాలనీ, వైట్ టౌను ఈ ఏరియాలోనే ఉంటాయి, ఎంజీ రోడ్డు ఈ ఏరియాలోనే ఉంటాయి. ప్రాబ్లం అయితే ఏముండదు. మీరు బైక్ రెంట్ తీసుకున్నప్పుడు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమంటే ఫస్ట్ మీరు బోటింగ్, నిన్న వినాం కదా బోటింగ్ మనము 1 అవరు, ఆ బోటింగ్ అయితే కవర్ చేసేయండి ఫస్ట్. ఆ బోటింగ్ కవర్ చేసేస్తానట్లే నెక్స్ట్ గోల్డెన్ గ్లోబ్కి అయితే వెళ్ళిపోండి. బైక్ రెంట్ తీసుకున్న రోజు మీరు ఫస్ట్ రోజు తీసుకున్నా సెకండ్ రోజు తీసుకున్నా ఈ పని అయితే వేయండి. ఈ బైక్ రెంట్ తీసుకున్న రోజు ఈ రెండు కవర్ చేసేసినారనుకో ఇంకా దగ్గరుని మీరు నడుచుకొని కానీ లేదా బస్సులలో కానీ వెళ్ళిపోవచ్చు. ఈ రెండు ప్లేసులకైతే బస్సులు అవైలబుల్లో లేవు. ఆటో అయితే అక్కడ ఒక ఆటో పెట్టినారు కదా, 300 అన్నాడు, ఇంకో ఆటో వచ్చి 500 అన్నాడు. ఇంకా ఒక్క ప్లేస్కి అంత ఖర్చు పెట్టి ఎందుకులే అని చెప్పేసి ఇంక నేనైతే బీచ్ సైడ్ అయితే వచ్చేసిన. బొటానికల్ గార్డెన్ అయితే చూపిస్తా. అట్లే మనం ఒక బైక్ కొటేషన్ వేపిస్తామని చెప్పినాం కదా, అట్లే ఒక షోరూమ్ అయితే చూసుకొని ఆ షోరూమ్కి పోయి బైక్ కొటేషన్గా నేపిద్దాం. ఇక్కడ పాండిచ్చేరిలో ఎంత రేట్లు ఉన్నాయి మన సైడ్కి ఇక్కడికైతే కంపేర్ చేద్దాం. ఇప్పుడు బీచ్ అయితే చూసేయండి, ఇక్కడ ఏదో జనాలు కొంతమంది ఉన్నారు, పదండి.
చూడండి బోట్లు, చేపలు పట్టే వలలు ఇవే ఉన్నాయి. గోవాలో మనకైతే ఇట్లా చూద్దామనే కనపడవు ఈ వలలు కానీ ఇవంతా. కానీ పాండిచ్చేరిలో మొత్తం అంతా బోట్లు వలలే ఉన్నాయి చూడండి ఎక్కడ చూసినా. ఇక్కడ ఏదో షాపులు ఉన్నట్లున్నాయి, చూద్దాం చేపలు ఉంటే టేస్ట్ చేద్దాం.
నిన్న మనం బోటింగ్ విన్నాం కదా, ఆ బోటింగ్ ఇక్కడ కానీ ప్రమోట్ చేస్తుంటారు. ఇక్కడ నుంచి వాళ్ళ బైక్లో మళ్ళీ నిన్న బోటింగ్ చేసిన స్పాట్కి పిలుచుకోపోతారంట. ఇక్కడ షాపులు ఉన్నాయా? ఆ షాపులో ఏం లేదు. పొద్దున్నే టిఫిన్ అయితే దొరుకుతుంది, కానీ ఒక దోశ 100 రూపాయలంట, వాటర్ బాటిల్ 50 రూపాయలు. ఇంక ఇక్కడ తీసుకోవడం ఎందుకు, ఇక్కడ నుంచి ఆ ముందరే రోడ్డు ఉంది, అక్కడ పోతే 20 రూపాయలకే దోశ వస్తుంది. కాబట్టి వెళ్ళిపోయి బస్సు ఎక్కి తిన్నగా గార్డెన్కి అయితే వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ ఇంకో మేజర్ ప్రాబ్లం ఏమంటే భాషతో ముఖ్యంగా ప్రాబ్లం. కానీ వీళ్ళకు హిందీ మాట్లాడదామంటే హిందీ రాలా. గోవాలో అయితే హిందీ వస్తుంది వాళ్ళందరికీ, ప్రాబ్లం ఏమి ఉండదు. ఈడైతే హిందీ రాలా, ఒక్క తమిళ్ వస్తే మాత్రమే మీరైతే ఏమైనా చేయగలరు. ఇంకా తమిళ్ రాకంటే ఇంకా వాళ్ళు చెప్పింది మీరు వినాలా, ఊ బెబ్బెబ్బే అంతే, ఇదే ఉంటుంది. వీళ్ళెవరికి వేరే భాష ఏమీ రాదు. ఇంగ్లీష్ మేనేజ్ చేయనా ఇంకా పల్లెటూర్లలో ఎక్కువగా ఇక్కడంతా పల్లెటూరులాగే ఉన్నాయి, వీళ్ళకైతే ఏం రాదు. మీరు తమిళ్ వచ్చింటే మాత్రమే ఇంకా ఈడ సర్వే అవుతారు పాండిచ్చేరిలో. అందుకే అనుకుంటా జనాలు కానీ ఎవరు రాంది వీడికి. వీళ్ళ భాష ఒక భాష వచ్చు వీళ్ళకి. పైగా బస్సుల మీద కానీ పేర్లు ఇంగ్లీష్లో కానీ లేవు, ఉత్త తమిళ్ లాంగ్వేజ్లోనే ఉన్నాయి. ఈ ఆ ఊరికి అదావని ఎట్లా ఎక్కేది బస్సులు? అదొక్కటి చాలా ప్రాబ్లం కానీ పాండిచ్చేరిలో.
ఆడ కనిపిస్తుంది అదే మెయిన్ రోడ్డు. ఆ రోడ్లో ఇప్పుడు బస్సు ఎక్కి బొటానికల్ గార్డెన్కి వెళ్ళిపోదాం. ఆడైతే బస్సు వస్తుంది, ఇంకా ఆ బస్సు నిలిపి ఎక్కేసి డైరెక్ట్ బొటానికల్ గార్డెన్ ముందరే ఇంకా నిలిపేది. అక్కడ పోయి దిగేసి ఇంకా అదైతే చూద్దాం పదండి. పాండిచ్చేరి బొటానికల్ గార్డెన్ క్లోజ్ అంట due to smart city work. 30వ తేదీ వరకు క్లోజ్ అంట, తర్వాత ఓపెన్ చేస్తారు చూడండి. 12వ తేదీ నుంచి క్లోజ్ చేసినారు 30వ తేదీ వరకు. కాబట్టి ఇంకా 30వ తేదీ వరకు ఎవరు రాద్దండి, వచ్చినా వేస్ట్.
బొటానికల్ గార్డెన్ గానైతే క్లోజ్లో ఉంది, వర్క్ అయితే ప్రోగ్రెస్లో ఉంది, చూసినారు కదా. ఇప్పుడు మనకు పాండిచ్చేరి గోవా రెండింటిని కంపేర్ చేసుకుంటే నేనైతే గోవాకే ఓటేస్తా. ఎందుకంటే కానీ చెప్తా చూడండి. ఇప్పుడు పాండిచ్చేరిలో హాస్టల్ కాస్ట్ ఎంత ఉందో, రూమ్ కాస్ట్ ఎంత ఉందో, గోవాలో కానీ అంతే కాస్ట్ ఉంటుంది, అంతకంటే ఏమి ఎక్కువ ఉండదు. అక్కడ ఇంకా 200 కానీ హాస్టల్ దొరుకుతుంది, ఇక్కడైనా 400 పెట్టినాము, అక్కడ 200కే దొరుకుతుంది. ఇంకా మనం బ్యాచ్ చాలా మంది పోయినామా గోవాకి, చాలా మంది పోతే ఒక 1000-1200 అయితే రూమ్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఒక 5-6 మంది ఉండేదానికి కానీ వాళ్ళు ఏమి అబ్జెక్షన్ చెప్పరు. ఇంకా ఈ రెండు పక్కన పెడితే ప్లస్ ఫుడ్ కానీ ఒక పూటకి 100 రూపాయలు. ఇంక ఇక్కడ అంతే అవుతుంది, అక్కడ అంతే అవుతుంది. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది, అక్కడ స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది. ఇంకా బీచ్ గురించి మాట్లాడుకుంటే ఈ పాండిచ్చేరిలో బీచ్లలో యాడే కానీ స్కూబా డ్రైవింగ్ కానీ ఇట్లా water activities, bumper ride, banana ride ఇవంతా ఉన్నాయి కదా. ఇట్లా రైడ్స్ అయితే నేను ఈ వారం నుంచి ఆ వారకైతే పాండిచ్చేరిలో తిరిగిన యాడే కానీ నాకైతే ఇట్లా వాటర్ యాక్టివిటీస్ అయితే యాడా కనపల్లా, ఎవరు ప్రమోట్ కానీ చేయలే.
ఇంకపోతే ఫస్ట్ బీచ్లోకి జనాలు దిగాలి కదా, బీచ్లోకి అసలు జనాలు దిగల వచ్చినారు. ఆ చుట్టూ గోడ ఉంది కదా, నల్ల రాళ్ళు అన్నీ పడినాయి, ఆ రాళ్ళ మీద కూర్చున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు అంతేగాని అసలు నీళ్ళల్లోకి దిగల ఎవరే కానీ అసలు పాండిచ్చేరిలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ గోవాలో ఇట్లా కాదు, యా బీచ్లో చూసినా అర్ధం బీచ్లోకైతే నీళ్ళలోకైతే వెళ్ళిపోతారు జనాలు, ఎవరైతే గడ్డను కూర్చొని ఉండరు. ఇంకా గోవాలో బీచ్లో పబ్బులు ఉంటాయి, నైట్ లైఫ్ బాగుంటుంది, ఎగిరేదానికి కానీ అట్లా డాన్స్ చేసుకునేదానికి తిరిగేదానికి నైట్లో అంతా బాగుంటుంది. ఇక్కడ పాండిచ్చేరిలో అంత సీన్ ఉండదన్నమాట. ఇంకా బీచ్లో తిరగాలంటే నైట్లో ఏం తిరిగేదైతే వీలవ్వదు, అక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు. ఒక 7 అయితే ఇంకా పైన గడ్డ రోడ్డు ఉంది కదా, మామూలు ఫస్ట్ వీడియోలో చూసింటారు మీరు, ఆ రూట్లో బైక్లు ఏం అలో చేయరు, ఇంకా అక్కడ తిరుక్కోవచ్చు అంతే. మీరు బీచ్లో తిరిగేదానికి గోవాలో లాగా ఇప్పుడు బాగా కలంగుట్ బీచ్ ఉంది కదా గోవాలో, ఈ బీచ్లో మనం ఈ వారం నుంచి ఆ వారికి అయితే తిరుగుతూ ఉంటాం, కానీ ఈడ అట్లా తిరిగేకైతే కుదరదు. ఇంకపోతే ట్రాన్స్పోర్ట్ మనకి గోవాకి సేమ్ కాస్ట్ అవుతుంది, ఇక్కడ వచ్చేదానికి సేమ్ కాస్ట్ అవుతుంది, అంతకంటే ఎక్కువ కాదు. ఒకవేళ మీరు బస్సులో రావాలంటే గోవాకి ఎక్కువ అవుతుంది, కానీ ట్రైన్లో అయితే ఒక 100-200 డిఫరెన్స్ ఉంటుంది అంతే, ఇంకా పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదని నేను అనుకుంటాను. ఇంకా నేనైతే గోవాకే ప్రిఫరెన్స్ ఇస్తా. మీరు బాగా ఎంజాయ్ చేయాలనుకుంటే, అంతా జనాలు ఉండి ఫారినర్స్ ఉండి బాగా ఎంజాయ్ చేయాలంటే గోవానే బెస్ట్ ఆప్షను. ఈ పాండిచ్చేరిలో ఫారినర్స్ ఉంటారు, కానీ యాడుంటారు, హాస్టలు రూము, ఈ హాస్టల్ వదిలేసి పోనే పోరు వీళ్ళు బయట. వీళ్ళు వస్తారు, హాస్టళ్ళల్లో ఉంటారు, యోగా ఇది అది చేసుకుంటారు, పోతారు అంతేగాని ఆ గోవాలో బీచ్లో దిగి అట్లంతా చేయరన్నమాట. ఈడ యాడ ఊరికే పైన గడ్డ మీద తిరుక్కుంటా ఉంటారు అంతే, నీళ్ళలోకైతే దిగరు. ఇది పాండిచ్చేరి గురించి. నేనైతే గోవాకే ప్రిఫరెన్స్ ఇస్తా. మీరు బాగా ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం గోవాకే పోండి. ఇంకా జనాలు ఊరు అవసరం లే, నాకు బీచ్లు ఉంటే చాలు, పైన గడ్డ మీద కూర్చొని నేను ఎంజాయ్ చేసేసి చూసుకొని ఫోటోలు తీసుకొని వచ్చేస్తా అంటే పాండిచ్చేరి సైడ్ అయితే రావచ్చు. ఇంకా పాండిచ్చేరికి హైదరాబాద్ నుంచి అయితే డైలీ ట్రైన్లు ఉన్నాయి. కాచిగూడ నుంచి డైలీ ఒక ట్రైన్ ఉంది, మీరు కావాలంటే దాంట్లో బుక్ చేసుకోవచ్చు. తిరుపతి నుంచి కానీ డైలీ పొద్దున్నే 11:30కి అయితే అల్ట్రా డీలక్స్ బస్సు ఉంది. ప్రతిరోజు సాయంత్రం 5:30కి అయితే పాండిచ్చేరిలో దింపేస్తారు. ఇది బెంగళూరు నుంచి అయితే ఇంకా డైలీ బస్సులు మీకు టికెట్ 300 నుంచి అవైలబుల్లో ఉంటుంది. డైలీ అయితే బెంగళూరు నుంచి కానీ బస్సులు ఉన్నాయి. ఇది పాండిచ్చేరి గురించి. ఇంకా నెక్స్ట్ వీడియో చెన్నైలో జయలలిత మెమోరియల్ ఉంది కదా, అదైతే తీద్దాం అనుకుంటాను. చూద్దాం, టైం ఉంటే తీస్తా, లేదంటే ఇంకా ఏ వీడియో వస్తుందో ఇంకా ఆ వీడియోనే అంతే. ఇంకా పదండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉండే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.